మనం ట్రావెల్ చేసే రూట్ని బట్టి కొన్ని కొన్ని ఇప్పుడు మన మిడిల్ ఈస్ట్లో నుంచి ట్రావెల్ చేసే వాళ్ళకి ఇక్కడే యుఎస్ immigration అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
అండ్ అలాగే లండన్ ఎయిర్పోర్ట్స్ ఇలాంటి యూరోప్ మీదుగా వెళ్ళే కొన్ని కొన్ని రూట్స్లో రెస్ట్రిక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
ప్లాస్టిక్ ప్యాకెట్లోనే మనకి చిన్న జిప్లాక్ బ్యాగ్లో మన 3.5 ounces కంటే ఎక్కువ ఉండకూడదు, ఇవన్నీ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. ఎక్కువ ఉండొద్దు. అవును. అవును.
ఇవన్నీ కూడా మీరు ప్రాబ్లీ ఎయిర్లైన్స్తో రూట్స్తో ఓరియంట్ అయి ఉంటారు కాబట్టి స్టూడెంట్స్కి అన్నీ చెప్పిస్తారు.
చెప్తామండి, చెక్ ఇన్లో ఏం తీసుకెళ్ళాలి అండ్ బ్యాక్ ప్యాక్లో ఏముండాలి, మీరు క్యాబిన్ లగేజ్లో ఏముండాలి, ఇవన్నీ మనం చెప్తా ఉంటాం అన్నట్టు.
అది
అండ్ ఇప్పుడు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో యాజ్ you said, ఇప్పుడు అబుదాబిలో మనకు పోర్ట్ ఆఫ్ ఎంట్రీ అవుతున్నాయి కొన్ని ఎయిర్వేస్కి. సో డైరెక్ట్ యూఎస్లో అవుతే ఎట్లా అండ్ పోర్ట్ ఆఫ్ ఎంట్రీకి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి.
రైట్.
అండ్ అంటే ఎంత చిన్న విషయం అంటే ఇప్పుడు కొంతమంది అమెరికా వెళ్తున్నాం అనేసరికి ఇట్లా ఫుల్ ఏదో మంచి మంచి పెద్ద పెద్ద మంచి మంచి బట్టలు వేసుకొని ఫోటోల కోసం దిగుతూ ఉంటారు. కానీ long journey like 20 hours flight, 25 hours flight ఉన్నప్పుడు ఏంటంటే కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోవాలి.
రైట్.
అండ్ I mean ఒక కంఫర్టబుల్ డ్రెస్ క్యారీ చేయాలి. ఒక ఇప్పుడు మనం డిసెంబర్లో వెళ్తూ ఉంటే యూఎస్కి కొంచెం ఈస్ట్ కోస్ట్ సైడ్ వెళ్తూ ఉంటే చలి పెడుతుంది. సో వెళ్ళగానే జాకెట్ అవసరం మీకు, మంచి షూ అవసరం, గ్లౌస్ కావాలి. ఇట్లాంటి ఇవన్నీ చిన్న విషయాలు అనుకోవచ్చు, కానీ ఆ ట్రావెల్లో అదంతా కూడా చెప్తా ఉన్నట్టు.
సో ట్రావెల్ చేసి అక్కడికి వెళ్ళి చేరాక చాలామందికి పాపం జెట్ లాగులు ఇలాంటి సమస్యలు కూడా నార్మల్.
అవును.
సో ఫ్లైట్లో ఎప్పుడు నిద్రపోవాలి, ఏ లెగ్లో మేల్కొని ఉండాలి కూడా చెప్తారు ఇన్ఫ్యాక్ట్ కొంతమంది.
అవునవును. సో అంటే ఇప్పుడు వెళ్ళగానే కూడా అంటే నైట్ టైమ్స్లో పడుకోకండి, అంటే టైం అడాప్ట్ అవ్వడం కోసం నైట్ టైంలో అట్లా చెప్పడం ఒకటి. అండ్ దానికన్నా ముందు ఏంటంటే కొత్త ప్లేస్ కదండి, చాలామంది స్టూడెంట్స్ ఎట్లా ఉంటారంటే ఇంక్లూడింగ్ మీ, నేను ఆ యూఎస్కి వెళ్ళగానే కూడా అక్కడ ఒక ఫస్ట్ 3-4 డేస్లో ఫ్యామిలీని మిస్ అయ్యాను, నాకు అక్కడ ఎవరు తెలీదు, అకామిడేషన్ ప్రాబ్లం అయింది నాకు, అండ్ సడన్గా అంతా మిస్ అయిపోతాం కదా.
అదే
అయిపోయేసరికి ఏంటంటే నేను నెక్స్ట్ ఫ్లైట్ తీసుకొని ఇండియాకి వచ్చేస్తా అనే ఫీలింగ్ ఉంటుంది చాలామంది స్టూడెంట్స్కి ఉంటుంది.
అలా చూసారా మీరు మీ ఎక్స్పీరియన్స్?
నా పర్సనల్గా నేనే అనుకున్నాను, చాలామంది స్టూడెంట్స్ కూడా అట్లా చెప్తూ ఉంటారు. సో వాళ్ళ హోమ్ సిక్ అయిపోతూ ఉంటారు.
హోమ్సిక్ అయిపోతారు పాపం,
అంటే అట్లాంటప్పుడు పేరెంట్స్ మళ్ళీ మన కన్సల్టెన్సీకి వచ్చి ఇట్లా మా అబ్బాయి ఇట్లా రమ్మని, కొంతమంది పేరెంట్స్ అయితే I'm okay, మాకు ఎంతో లాస్ అయిపోయింది అయినా పర్లేదు, మా అబ్బాయి అక్కడ ఏడుస్తున్నాడు, మా అమ్మాయి ఇట్లా బాధపడుతున్నారు, వాళ్ళని రమ్మంటా అని కూడా చెప్తారు. సో అట్లాంటి టైంలో నేను చాలామంది స్టూడెంట్స్కి కాల్ చేసి మాట్లాడే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఏంటంటే అది ఫస్ట్ చాలామందికి ఉంటుందండి అది. తర్వాత ఒక 6 నెలల తర్వాత కాల్ చేసి వద్దురా బాబు రా అన్నా కానీ అమ్మో నేను వస్తే నాకేమన్నా I mean like నాకు ఇక్కడ నా హవర్స్ పోతాయి, నా జాబ్ దగ్గర అవుతుంది అని మాట్లాడుతూ ఉంటారు.
అలా మారుతారు.
సో అలా మారుతారు. అంటే ఫస్ట్ ఆ టైం ఉంటుంది. ఆ టైంలో కూడా అందరితో కాదు, చాలా చాలామంది స్టూడెంట్స్తో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఇది టఫ్ టైం, ఒక 3-4 రోజులు ఉండండి అట్లా అట్లా అని చెప్పిన కేసెస్ కూడా చాలా ఉన్నాయి.
అండ్ మీరు పర్సనల్గా ప్రతి వాళ్ళని మీరే అటెండ్ అవుతారు. మీ కన్సల్టెన్సీకి ఉన్న స్పెషాలిటీ అది.
యా, అండ్ నేను చెప్తున్నాను కదా, ఇంతమంది ఇన్ని వేల మంది స్టూడెంట్స్కి ప్రాసెస్ చేసిన చెప్తున్నాను. నాకు ఒక స్టూడెంట్ ఫస్ట్ నేమ్ చెప్పండి, స్టూడెంట్ లాస్ట్ నేమ్ చెప్తాను, అంటే ఎందుకంటే అంత కనెక్ట్ అయి ఉంటా స్టూడెంట్స్తో నేను.
అంత పర్సనల్ ర్యాపో ఉంటుంది మీతో.
యా యా
అమేజింగ్ అండి. సో మొత్తానికి వీసా, ట్రావెల్ అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత 80-70% of the battle won.
Yeah.
అక్కడికి వెళ్ళి చేరి వాళ్ళు సెటిల్ అయ్యి కోర్సులో ఎన్రోల్ అవ్వగానే జీవితం మారిపోతుంది.
యా,
అది హ్యాపీ డేస్ సినిమా లాగా ఉంటుంది అనమాట తర్వాత మోస్ట్లీ.
<laughs> అవునండి.
అంటే వాళ్ళు సవ్యంగా అన్ని మీరు చెప్పిస్తారు కాబట్టి అన్నీ.
యా.
సో అక్కడి నుంచి it's a process అండి. Studying, taking care of your health, adapting to the environment there, making friends, and also finally coming to the final. ఇప్పుడు మనం వచ్చింది చదువుకోవడానికి అక్కడ, అంత మన పేరెంట్స్ కష్టపడి పంపించింది అని గ్రహించి ఆ గ్రాడ్యుయేషన్ డే వచ్చినప్పుడు మాత్రం it's such emotional moment కదండి.
అవును. అంటే ఇక్కడ మనకు ఇండియాలో ఎంత సెలబ్రేట్ చేస్తారో తెలియదు కానీ, అంటే యూఎస్లో గ్రాడ్యుయేషన్ డే అంటే ఇప్పుడు మన ఈ <laughs> ఎగ్జాక్ట్లీ, ఎస్పెషల్లీ మాస్టర్స్ లెవెల్లో అయితే వాళ్ళు మన ఇక్కడ మనకు పెళ్ళిళ్ళ కన్నా ఎక్కువ ఖర్చు పెడతారు అక్కడ కొంతమంది.
కిండర్ గార్డెన్ కూడా ఉంటుంది కదా. అవును
అండ్ వాళ్ళ ఎడ్యుకేషన్ టైం మొత్తంలో, గ్రాడ్యుయేషన్ టైం మొత్తంలో కూడా ప్రతి స్టూడెంట్ అండి, అంటే నాకు వాళ్ళు ఎంత కష్టపడి ఎంత చదువుకుంటారో తెలీదు, ఎంత పర్సంటేజ్ తెచ్చుకుంటారో తెలీదు, ఎంత డబ్బులు సంపాదిస్తారో తెలియదు, కానీ ఈ ప్రాసెస్ చాలా నేర్పిస్తుంది. అంటే ఎస్పెషల్లీ నాకు అక్కడ చేసిన పనులు, జాబ్సే కావచ్చు, అక్కడ అంటే మీన్ ఒక డాలర్ వాల్యూ ఏంటో తెలుస్తుంది. ఆ కష్టపడి ఆ డబ్బులు సంపాదించి అది తీసుకెళ్ళి ఫీజు కట్టుకొని అప్పుడు డాలర్ వాల్యూ ఎంత, డాలర్ వాల్యూ అసలు ఎంత కష్టపడితే మనకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో ఎట్లా చదువుకోవాలని అంటే ఒక ఆ బుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. అంటే అది నేను చాలామంది దగ్గర చూసినాను.
అవును,
ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్, ఒకరికి రెస్పెక్ట్, ఇవన్నీ చాలా నేర్చుకుంటాం. ఈ ఫేజ్, ఈ నేర్చుకున్న పద్ధతి అంతా కూడా మనం అంటే ఎన్ని కోట్లు పెట్టినా మనకు అది ఆ బుద్ధి రాదు.
రాదు రాదు, 100%.
రియల్ టైం ఎక్స్పీరియన్స్ అంటారు కదా, that is what it is.
అవును.
I feel.
So చాలామంది పేరెంట్స్ ట్రై టు గో కదండి గ్రాడ్యుయేషన్కి,
Yeah. అవును, నేను ఇది కూడా చెప్తాను. ఇప్పుడు స్టూడెంట్ వెళ్ళగానే గ్రాడ్యుయేషన్కి 4 నెలల ముందు మా డేటాబేస్లో వాళ్ళ పేరెంట్స్ని కనెక్ట్ అవుతాం. స్టూడెంట్తో కనెక్ట్ అయ్యి మీరు వెళ్తారా లేదా పక్కన పెట్టేయండి, ఇప్పుడు కనుక వీసా అటెండ్ అయితే 10 years multiple years visa వస్తుంది మీకు, వెళ్తే బెటర్. అంటే మీకు అంతకన్నా బెస్ట్ మూమెంట్ ఏముంటుంది?
ఎందుకంటే తర్వాత ఎలాగో పిల్లాడు అక్కడే సెటిల్ అవుతాడు, అక్కడ పెళ్ళి అవుతుంది, వస్తూ పోతూ పిల్లలు పుడతారు, ఇవన్నీ ఉంటాయి మనకి రొటీన్.
ఆ టైంకి 10 years visa పనికి వస్తుంది. గ్రాడ్యుయేషన్కి కొంచెం వాళ్ళు ఎక్కువ వెయిటేజ్ ఇస్తారు అన్నట్టు. అంటే అది వాళ్ళు
గ్రాడ్యుయేషన్ వెళ్తున్నా అంటే they allow.
ఈజీగా వీసా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సరే, మీరు వీసా ఇప్పుడే వెళ్తారా లేదా పక్కన పెట్టేయండి, జస్ట్ వీసా అయితే అటెండ్ తీసుకొని వీసా దగ్గర పెట్టుకోండి అని కూడా మనం పేరెంట్స్ చెప్తూ ఉంటాం అన్నట్టు. అండ్ కొంతమందికి సిబ్లింగ్స్ కూడా, పేరెంట్సే కాకుండా సిబ్లింగ్స్ కూడా అటెండ్ అవ్వచ్చు.
Right
వాళ్ళ అన్నయ్యనో తమ్ముడు అక్క చెల్లె వెళ్తున్నారు అక్కడ గ్రాడ్యుయేషన్ అటెండ్ అవుతున్నారు కాబట్టి ఆ సెరమనీకి వెళ్తున్నాం అంటే వీసా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కొంచెం.
right,
so అది కూడా చేస్తాం మనం.
అమేజింగ్. అసలు గ్రాడ్యుయేషన్ అంటే ఆ ఇమేజ్ కనిపిస్తేనే ఒక ఇన్స్పిరేషన్ కదండి.
అవునవునవును.
అంటే how parents feel sitting in the audience.
and Exactly. And అక్కడ చాలా చాలా గ్రాండ్గా చేస్తారండి, ఇట్లా చాలా పెద్ద పెద్ద ఆడిటోరియంస్లో చేస్తారు.
అవును,
అండ్ అందరు ముందర ఇట్లా అది అసలు ఆ గ్రాడ్యుయేషన్ తీసుకుని చాలా బాగుంటుంది.
I know.
And అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ మొత్తంలో కూడా ఎప్పుడు గ్రాడ్యుయేట్ అవ్వాలి, I mean అది మన చేతిలో ఉంటుంది. ఇప్పుడు student can finish their masters in 1 year, 16 months, 20 months, 24 months.
That is the most amazing thing. అంటే ఎక్కువ కోర్సులు తీసుకుంటే తొందరగా ఫినిష్ చేయొచ్చు.
Yeah, త్వరగా ఫినిష్ చేయొచ్చు. లేదు మీరు కొంచెం కోర్స్ టఫ్ ఉంది లేదా డబ్బులు కొంచెం తక్కువ ఉంది అట్లా అట్లా అనుకుంటే మీరు డిలే చేసుకోవచ్చు. మినిమం 3 కోర్సెస్ తీసుకోవాలి యాజ్ ఏ ఇంటర్నేషనల్ స్టూడెంట్గా. So every summer is optional. So ఎంత కోర్స్ లోడ్ తీసుకుంటారు మీరు అనే దాన్ని బేస్ చేసుకొని మీరు ఫినిష్ చేయొచ్చు అన్నట్టు. లెట్స్ ఇప్పుడు డిసెంబర్లో మీకు జనవరిలో మార్కెట్ ఓపెన్ అవుతుంది అనుకున్నప్పుడు డిసెంబర్లో గ్రాడ్యుయేట్ అవ్వచ్చు. లేదా కొంతమంది డబ్బులు తక్కువ ఉన్నాయి అనుకుంటే కావాలని ఒక సబ్జెక్ట్ హోల్డ్ చేసుకొని లాస్ట్ సెమిస్టర్లో చేద్దాం అనుకుని అట్లా ట్రైనింగ్కి టైం లేకపోతే చేసుకోవచ్చు అని ఇవన్నీ కూడా మనం ఈ దీంట్లో చెప్తాం అన్నట్టు మేము మనం.
రైట్. అది and in this process I think మీరు జీపీఏ ఎలా మెయింటైన్ చేయాలి కూడా గైడెన్స్ ఇస్తారు.
yeah యా జీపీఏ ఎంత మెయింటైన్ చేయాలి, బ్యాక్లాగ్స్ ఉండడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు.
అది
అండ్ ఇప్పుడు ఒకవేళ జీపీఏ కరెక్ట్ మెయింటైన్ చేయకపోతే they will suspend అండి వాళ్ళు. మీరు కాలేజ్ నుండి సస్పెండ్ చేస్తే అప్పుడు వేరే యూనివర్సిటీస్ తీసుకోరు, మీరు కంట్రీ వదిలిపెట్టి వెళ్ళాలని చెప్తారు. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ థింగ్స్.
సో ఈ crucial points మీద కూడా మీరు, because you're yourself student, me graduation I just wonder you must have felt very emotional కదండి.
So yeah yeah అంటే ఒకసారి అసలు నేను నాకు ఫస్ట్ యూనివర్సిటీ షట్ డౌన్ అయిపోయి మీరు ఇండియాకి వెళ్ళాలనుకున్నప్పుడు అండ్ నేను అసలు గ్రాడ్యుయేషన్ సెరమనీ అటెండ్ అవుతానా లేదా, నాకు అంత అదృష్టం ఉందా అనుకునేది. But finally when I did this నేను అందుకే నా ఆఫీస్కి వస్తా నా ఫోటోలో పెట్టుకుంటాను నేను అక్కడ గ్రాడ్యుయేషన్ ఉన్నాయి.
మీరు ఇంకా స్టూడెంట్ లాగే ఉన్నారు కానీ అది ఆ student Mind set కూడా అలాగే ఉంది మీరు, కాబట్టి మీరు గైడ్ చేయగలుగుతున్నారు అందరినీ.
Thank you.
అంటే టిపికల్గా ఏం తప్పులు చేస్తారు, ఎక్కడ పప్పులో కాలేస్తారు మీకు తెలిసిపోతుంది.
Yeah, నేను I work for like almost ఒక ఎవ్రీ డే 18-19 hours పనిచేస్తానండి నేను.
బా.
సో అందులో నేను majority of my time will be counselling.